ప్రైమ్ న్యూస్ ఛానల్ కి లో త్రీ మిలియన్ సబ్స్క్రైబర్స్ రావడంతో యాజమాన్యానికి కానాపూర్ ఎమ్మెల్యే బెడ్మ బొజ్జు శుభాకాంక్షలు తెలిపారు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆయన కేక్ కట్ చేశారు ప్రజాస్వామ్యంలో నాలుగవ స్తంభంగా నిలబడుతూ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలుస్తున్న ప్రైమ్ యాజమాన్యానికి అభినందనలు తెలిపారు తక్కువ కాలంలోనే ప్రజల ఆదరణ పొందిన ఏకైక ఛానల్ ప్రైమ్ న్యూస్ అని ఎమ్మెల్యే అన్నారు న్యూస్ ఛానల్ త్రీ మిలియన్స్ సబ్స్క్రైబ్ కావడం వల్ల మరి ఆ ఛానల్ యజమాన్యానికి ప్రేక్షకులకి అభిమానులకి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీడియా అనేది నాలుగవ పిల్లర్ ఆ నాలుగవ పిల్లలు మీడియా ఈరోజు ప్రజలకి ప్రభుత్వాల మధ్య వార్ద ఉంటూ నిజాలను పైకి తీస్తూ ఆ సమస్యల పరిష్కారంలో పరిష్కారం చేయడంలో కీలక పాత్ర మీడియాలో ఉంటుంది ఎందుకంటే తెలియని విషయాన్ని ప్రభుత్వాల దృష్టికి వెళ్ళినప్పుడు అవన్నీ కూడా పరిష్కారం చేయడానికి అనేక రకాల మార్గాలు ఉంటాయి ఎందుకంటే క్రైమ్ న్యూస్ అనేది కూడా అతి తక్కువ కాలంలో ఎక్కువ మంది సభ్యులుగా చేరడం త్రీ మిలియన్ సభ్యులుగా చేరడం అదృష్టంగా భావిస్తున్నాం వారు చేసే నిజం ఆ రకంగా ఉంది కాబట్టి ఎంతమంది సభ్యులు అనేది చేరడం అనేది జరిగింది కాబట్టి ఆ యొక్క ఛానల్ ఇంకా ఉన్నత స్థాయిలో వెలిగి మిగతా ఆదిగా ఉన్నటువంటి మీడియా కంటే దానికంటే వాటికంటే రెట్టింపు స్థాయిలో వెళ్ళడానికి ఆ రకంగా ముందుకెళ్లాలని ఈ విజయదశమి శుభ సందర్భంగా ఆ యొక్క ఛానల్ యజమాన్యులకి ప్రేక్షకులకి అదేవిధంగా ఆ ఛానల్ని తప్పకుండా ఈ విజయదశమి శుభ సందర్భంగా మరి వచ్చే విజయదశమి కల్లా దానికంటే డబుల్ రేట్లలో మరి సభ్యులుగా చేరుకోవాలని ఆ రకంగా మీడియా మిత్రులు కూడా పనిచేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ప్రేక్షకులకి ప్రైమ్ నైన్ యజమానికి అందరికీ కూడా విజయదశమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను